మనసున్న మంచో.
మా ఎదిరింటామెకి చాలా కొవ్వు ఉంది, ఎప్పుడు నా మీద పడి ఏడుస్తుంది. మీ చెట్టు మీద కాకి రెట్టేసింది, మీ చెట్టు మీద కాకి రెట్టేస్తుంది అంటుంది. కాకి రెట్టేయకపోతే పెసరట్టేస్తుందా ఏమైనా? హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అయితే పులిహోర చేశా, ఎలా ఉందో చూద్దాం. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏంటి ఇంత ఉప్పు వేసా? కవర్ చేద్దాం. హలో ఫ్రెండ్స్, ఈ విషయం అయితే మీకు ఎవరు చెప్పిండారు, ఇది పెళ్ళైన వాళ్లకు మాత్రమే లేడీస్. అయితే ఏం లేదండి, మీరు ఎప్పుడైతే వంటలు చేశారో ఫస్ట్ ఫస్ట్ మీ ఆయన మీదనే ప్రయోగం చేయండి, ఓకే?
<laughs> No, no, no.
పాడు జీవితం, పాడు జీవితం. పెళ్ళి కాకముందు నన్ను ఎలా చూసుకుంటారండి అన్న, బంగారంలా చూసుకుంటా అన్నాడు. తర్వాత తెలిసింది నా బంగారు తాకట్టు పెట్టి చూసుకుంటున్నాడని. ఏంటి నిలబడి తింటుంది అంటున్నారా? ఏం లేదండి, మా ఏరియాలో ఉండే ప్రతి లేడీస్ కన్నంతా నా మీదనే. ఎందుకంటారా? అందరూ కలిసి నీకేంటమ్మా మీ ఆయన తెచ్చేసింది బాగా కూర్చొని తింటున్నావు, కూర్చొని తింటున్నావు అంటున్నారు. అందుకే వాళ్ళ కళ్ళలో నిప్పులు పోసుకోకూడదని నిలబడి తింటున్నా. ప్రదీప్, గ్యాస్ని సిమ్లో పెట్టు. హాల్లో కూర్చొని టీవీ చూస్తూ గ్యాస్ స్టవ్ని కంట్రోల్ చేసే రిమోట్ వస్తే ఎంత బాగుండు.
అబ్బా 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 ఆహా అత్తా.